ఆపరేషన్ చేస్తేనే మనం బ్రతుకుతాము అని అనుకున్నప్పుడు ఆపరేషన్ ఖచ్చితంగా చేయాలి. చేయకపోతే నష్టం కదా, నష్టం జరుగుతుంది. ఎవరి కోసమో, ఎవరికి నష్టం జరుగుతుంది? ఎవరికి సమస్య ఉందో వాళ్ళకి నష్టం జరుగుతుంది. నాకు కోసినప్పుడు బాధ పెడుతుంది, నాకు ఇబ్బంది పెడుతుంది, నేను తట్టుకోలేను అని అంటే తర్వాత చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఖచ్చితంగా బాధ పడినప్పటికీ మనము బాగుపడతాము అనే ఆలోచనతో, నమ్మకంతో ఆయన వద్దకు వచ్చే ప్రయత్నం చేద్దాం. కమిటెడ్గా, ఎవరో చూస్తున్నారు కాదు, దేవుడు చూస్తున్నాడు, క్రీస్తు వారు చూస్తున్నారు. ఆయన అధికారం కిందనే క్రైస్తవ్యముగా, లేకపోతే క్రీస్తు బిడ్డగా, క్రైస్తవునిగా, క్రైస్తవురాలిగా చెప్పుకుంటున్నాం. ఉంటే కమిటెడ్గా ఉండాలి, లేకపోతే ఉండాల్సిన అవసరము అంతకంటే లేదు. నీకు ఆశీర్వాదం రావాలంటే పైనుంచి రావాలి. పైనుంచి రావాలి అని అంటే నా నమ్మకత్వాన్ని బేస్ చేసుకొని నాకు ఆశీర్వాదం వస్తుంది. క్రైస్తవ్యం యొక్క పునాది నమ్మకత్వం కదండి. నమ్మకంగా జీవించడము మీద మాత్రమే క్రైస్తవ్యము ఆధారపడి ఉంది, వేరేది కానే కాదు. ఏ నిర్ణయం తీసుకున్నావు నువ్వు, నేను, మనము ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నామా?